అందరికీ నమస్కారం అండి. జేడీ వరల్డ్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. నేను ఈరోజు చేయబోయే రెసిపీ సగ్గుబియ్యం ఆలు కారం రొట్టె అండి. ముందుగా ఒక చిన్న గ్లాసు సగ్గుబియ్యం తీసుకున్నాను. ఇవి గంట సేపు నానబెట్టాలండి. ఈ రెసిపీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, ఈవినింగ్ స్నాక్స్కి, రాత్రి డిన్నర్కి కూడా తినొచ్చు. ఇవి ఒక గంట తర్వాత నీళ్ళన్నీ కూడా వంపేయాలండి. ఉట్టిగా ఉంచాలి వాటిని. ఇవి ఈ ఆలూని ఉడికించి పెట్టుకోవాలండి. ముందుగా రెండు తీసుకున్నాను. ఇవి మెత్తగా ఉడికించి పొట్టు తీసి పెట్టుకోవాలండి. దీనికి తగినంత బియ్యం పిండి తీసుకున్నాను. లేదంటే కనుక గోధుమ పిండి, మైదా పిండి కూడా వాడచ్చు. బియ్యం పిండి అయితే మనకి కొంచెం క్రిస్పీగా వస్తాయండి. దీనికి ఒక మీడియం సైజు ఉల్లిపాయ తీసుకున్నాను, ముక్కలు కోసి పెట్టుకోవాలి. ముందు ఆలూని ఇలా మెత్తగా నలపాలండి. తర్వాత ఈ నానబెట్టుకున్న సగ్గుబియ్యం ఇందులో వేసుకోవాలి. ఇవి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా చాలా మంచిదండి. అన్నీ హెల్దీ ఫుడ్డే కదా. ఈ ఆలు, సగ్గుబియ్యం, ఉల్లిపాయ చలవ చేస్తుంది. ఉల్లిపాయ వేసుకున్న తర్వాత దీనికి తగినంత సాల్టు, కారం కలుపుకోవాలండి. ముందు ఆలు మెదుపుకుని తర్వాత సగ్గుబియ్యం, ఉల్లిపాయ, ఉప్పు, కారం, కొంచెం జీలకర్ర వేసి మొత్తాన్ని కూడా ఇలా కలపాలండి. ముద్దలాగా కలపాలి. దీనిలో ఇంకా వాటర్ ఏమీ పొయ్యవసరం లేదండి. ఉడికించిన ఆలు కొంచెం తడి ఉంటుంది. ఈ సగ్గుబియ్యం కూడా నానబెట్టి ఉంచాను కదండి, దానిలో కూడా తడి ఉంటుంది, సరిపోతాయి. దీనిలో వేరే ప్రత్యేకించి వాటర్ పోయక్కర్లేదు. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక అర స్పూను. నేను చేసేది రెండు రొట్టెలేనండి. దానికి రెండు ఆలు, ఒక చిన్న గ్లాసు సగ్గుబియ్యం. ఇప్పుడు బియ్యం పిండి స్పూన్తో కొంచెం వేసి కలపాలండి. మనకి ఉండకొచ్చే వరకు కలుపుకోవాలి. ఒక నాలుగు స్పూన్లు అయితే సరిపోతుంది. లేదంటే పలచగా ఉంటే ఇంకా కొంచెం వేసుకోవచ్చు. ఇలా బాల్స్ లాగా చేసుకోవాలండి. మనం ఇంట్లో ఉన్న మెంబర్స్ని బట్టి చేసుకోవచ్చు. నేనైతే రెండే చేస్తున్నాను. ఇప్పుడు ముందుగా నాన్ స్టిక్ తీసుకుని దానిలో కొంచెం ఆయిల్ రాయాలండి. దీనిలోకి ఆయిల్ కూడా ఎక్కువేం పట్టదు. ఆయిల్ని వేడి చేయవసరం లేదండి. ఇలా చల్లగా ఉన్నప్పుడే దీనిలో వేసి ఒత్తుకోవటమేనండి రొట్టి. చాలా బాగుంటుందండి. ఆలు హెల్త్కి చాలా మంచిది, సగ్గుబియ్యం కూడా చాలా మంచిది కదండి. పిండి పదార్థం ఎక్కువ ఉంటుంది. ఇలా రొట్టెలాగా చేసుకోవాలి. దీన్ని మీడియంలో పెట్టి కాల్చుకోవాలండి. కొంచెం కాలిన తర్వాత దీనికి కొంచెం ఆయిల్ వేసుకోవాలండి పైన కూడాను. అప్పుడు రెండు వైపులా కూడా చక్కగా ఎర్రగా కాలుతుంది. ఈ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి చాలా హెల్త్కి చాలా మంచిదండి. పిల్లలకి వీక్లీ ఒకసారి చేసి పెట్టొచ్చు. ఇలా అయిన తర్వాత ఒక స్పూన్ ఆయిల్ అయితే సరిపోతుందండి. ఇలా రొట్టి మరోవైపుకు తిప్పుకోవాలి ఆయిల్ వేసిన తర్వాత. ఇప్పుడు ఇలా ఎక్కువ ఆయిల్లో పెడితే మాడిపోతుందండి, లోపల ఉడకదు. ఇది పైన కరకరలాడుతూ ఉంటుంది. ఈ సగ్గుబియ్యం కూడా చాలా మంచిదండి హెల్త్కి. పిల్లలు సగ్గుబియ్యం జావా అలాంటివి తాగినప్పుడు ఇలా చేసి పెట్టొచ్చండి. ఈ ఆలు ఉంటుంది కదా, పిండి పదార్థం, ప్రోటీన్స్ ఎక్కువ ఉంటాయి. ఇలా ఎర్రగా కాలిన తర్వాత ఇది రెండు వైపులా కూడా కాల్చుకుని తీసేయాలండి, సర్వ్ చేసుకోవటమేను. ఇలా రెండు చేశానండి, బాబుకి నాకు కూడాను. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా తినొచ్చు, ఈవినింగ్ స్నాక్స్కి తినొచ్చు, రాత్రి డిన్నర్కి కూడా తినొచ్చండి. చాలా హెల్దీ ఫుడ్ అండి. సబ్స్క్రైబర్స్ పెరగటం లేదండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ చేస్తాను. నాకు తెలిసిన వంటలు మీతో పంచుకోవాలని ఈ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశానండి. నేను చేసే వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్స్లో పెట్టండి. మరిన్ని వీడియోస్ చేస్తాను. ఎక్కువ సగ్గుబియ్యం పిల్లలు ఇష్టపడకపోతే కనుక ఇలా ఆలుతో కలిపి ఇలా చేస్తే ఎక్కువ ఆయిల్ కూడా ఉండదు కాబట్టి చాలా ఆరోగ్యానికి చాలా మంచిది. అయిపోయిందండి సగ్గుబియ్యం ఆలు కారం రొట్టి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ లక్ష్మీ కుమారి.